హాయ్ అండి, మీకు ఇంతకు ముందు వచ్చేసి ఒక బ్రైడల్ పెళ్ళి కుదిరిన ప్రతి అమ్మాయి ఎలా ఏ విషయంలో కేర్ తీసుకోవాలో, ఏ విషయంలో ఎలా జడ విషయంలో కానీ నేను వేణీల విషయంలో కానీ మీరు ఎలా అయితే తీసుకోవాలో చెప్పున్నాను కదా. ఈరోజు ఇంకొక మంచి విషయం అండి, ఇదేంటంటే sari free pleating. Sari free pleating చేయిస్తూ ఉంటారు, చేయించేసేసుకొని వెళ్ళిపోతారు. కానీ అది తీరా కట్టుకునేటప్పుడు ఎంత ఘోరంగా ఉంటుందంటే కట్టు చెంగు కాడ కానీ మన నడుం దగ్గర షేప్ దగ్గర కానీ అస్సలు అంటే అస్సలు బాగా రాదు. ఇంకో విషయం ఏంటంటే ఒక్కొక్క చీర ఎంతో కాస్ట్ పెట్టి కొంటారు, కానీ అది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే హీట్ పెట్టి ఐరనింగ్ అనేది చేస్తారు కాబట్టి ఈ పట్టు చీర అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతుంది. ఎక్కువ సార్లు కూడా చేయించకూడదు. అందుకని మీరు ఒక విషయం తెలుసా మీకు, సెలబ్రిటీస్ చూసారా, వాళ్ళు ఎప్పుడు శారీని ఫ్రీ ప్లీటింగ్ అస్సలు చేయించరు, కట్టించుకుంటారు. శారీని ఎప్పుడు పట్టు చీర అనేది నీట్గా కడితేనే దాని వాల్యూ బాగుంటుంది, దాని అందం కానీ ప్రతి ఒక్కటి. అందుకని వీలైనంత వరకు అమ్మాయిలు ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ ప్లీటింగ్ మీద పడొద్దు. ఎందుకంటే శారీ డ్యామేజ్ అవుద్ది, కట్టుకునే దానికి కూడా సరిగా అస్సలు ఫినిషింగ్ అనేది రాదు. అసలు పట్టు చీర అనేది అణిగిపోతే ఏం అందం ఉంటుంది? దాన్ని కట్టినాక కావాలంటే ఫ్రిల్ని కొంచెము ఐరన్ ఏదన్నా స్ట్రైటింగ్తో కొంచెం సెట్ చేసుకుంటే సరిపోద్ది. అంతేగాని ఫ్రీ ప్లీటింగ్స్ అలాంటివన్నీ చేయించొద్దు, ఎందుకంటే ఎంతో కాస్ట్ పెట్టుకుంటాం, అసలు కంప్లీట్ డ్యామేజ్ అయిపోతాయి. అందుకని దయచేసి ఎవ్వరూ ఫ్రీ ప్లీటింగ్ అనేది చేయించుకోవద్దు. చక్కగా బ్యూటీషియన్ వస్తుంది కాబట్టి చాలా చక్కగా కట్టించుకోండి, ఓకేనా? ఇది నచ్చితే కామెంట్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.